Game changer మీద మీ అభిప్రాయం ఏంటి?
Game changer మన రామ్ చరణ్ మంచిగానే ఉంటుంది, చూడాలి. త్రిబుల్ ఆర్ తర్వాత మరి హిట్ కొడతాడు లేదా అని చూడాలి. బాగానే అనిపించింది.
అంటే చాలా గ్యాప్ వచ్చింది కదా త్రిబుల్ ఆర్కి, షూటింగ్ కూడా లేట్ అవుతుంది.
చాలా గ్యాప్ వచ్చింది. అండ్ ఇంకోటి ఆయన స్టైల్ కూడా ఫుల్ చేంజ్ అయింది కదా, చూడాలి మరి ఎట్లుంటుంది అని. ఎందుకంటే మనం ఒక చిన్న చూసి చెప్పలేము, కానీ మ్యాక్స్ టు మ్యాక్స్ హిట్టే అనుకుంటున్నాను నేను, సూపర్ హిట్ అనుకుంటున్నాను.
సాంగ్స్ విపరీతమైన ఖర్చు పెడుతున్నారు కదా, సో దాని మీద ఏమి అభిప్రాయం?
సాంగ్కు విపరీతమైన ఖర్చు అయితే పెడుతున్నారు, దానికి వర్త్ ఉంటుంది కాబట్టి పెడతారు, వర్త్ లేకపోతే అయితే పెట్టరు. ఇంకోటి రామ్ చరణ్ పెద్ద హీరోనే, మన చిరంజీవి కొడుకు కాబట్టి మెగాస్టార్ కొడుకు ఖచ్చితంగా పెద్ద హీరోనే, మంచిగానే ఉంటుంది. వాళ్ళు ఎంత పెట్టినా దానికి ఖచ్చితంగా వస్తుంది. కానీ ఏదైనా సీన్స్ కొట్టి రివర్స్ అయితే రాకపోవచ్చేమో, కానీ ఖచ్చితంగా అయితే అందరూ వెయిట్ చేస్తున్నారు మరి రామ రామ్ చరణ్ ఫ్యాన్స్. మంచిగానే ఉంటుంది అనుకుంటున్నాను, ఖచ్చితంగా సూపర్ హిట్ అవుతుంది.
ఇప్పుడు శంకర్ గారు డైరెక్ట్ తెలుగులో తీస్తున్నారు కదా, సో ఎలా కనిపిస్తుంది? ఇది చాలా రోజుల తర్వాత, ఇంతకుముందు తెలుగులో చాలా తక్కువ పెట్టారు.
అదే చాలా తక్కువగా అనిపించారు, మరి ఇప్పుడు రామ్ చరణ్తో రాబోతున్నారు కాబట్టి ఏం లేదన్న, ఓవరాల్గా వెయిట్ చేస్తున్నాం. అంటే ఎట్లుంటుంది ఆయన డైరెక్షన్, మరి ఈయన ఎలా చేయబోతున్నాడు.
రీసెంట్గా రామ్ చరణ్.